అన్నీ ఖలీద్ అంటే పాకిస్తాన్లో ఎవరూ తెలియని వారు ఉండరు. దశాబ్దం క్రితం భారత్లో కూడా ఆమె తన పాటలతో ఒక ఊపు ఊపారు. పాకిస్తాన్లో రిలీజ్ అయి భారత్లో కూడా హిట్ అయిన సాంగ్ ఏదైనా ఉంది అంటే అది స్టార్ మాహియా. ఈ సాంగ్ మీకు గుర్తుండే ఉంటుంది. యావత్ దేశాన్ని కూడా ఈ పాట ఊపేసింది. అన్నీ ఖలీద్ కేవలం ఆడవాళ్ల కోసమే స్టేజ్ పర్ఫార్మెన్స్ పెడితే వేలాది మంది వచ్చారు. ఆ తరువాత జెంట్స్ కోసం పెట్టినా కూడా ఎక్కడో దూరంగా కూర్చోబెట్టారు. ఆమె టీషర్ట్ అలాగే ప్యాంట్ వేసుకొని పాడుతూ డ్యాన్స్ చేయడాన్ని ముస్లిం అతివాదులు తట్టుకోలేకపోయారు. కానీ అన్నీ ఖలీద్ ట్రెండ్ను క్రియేట్ చేసి పాకిస్తాన్ కుర్రకారును ఊపేసింది. మంచి గొంతు మాత్రమే కాదు, అందం కూడా ఉన్న ఖలీద్ సెన్సేషనల్ సింగర్. ఖలీద్ అంతలా సాంప్రదాయాన్ని బ్రేక్ చేయడానికి గల కారణం ఆమె లండన్లో పెరగడం. 1987 మార్చి 27న లాహోర్లో పుట్టి పెరిగింది ఖలీద్. అయితే ఆమె కుటుంబం అసలు పాకిస్తాన్కు చెందిన వారు కానే కాదు. ఆమె తండ్రి మన కశ్మీరీ, తల్లి యమన్ దేశానికి చెందిన మహిళ. పెళ్లి చేసుకుని పాకిస్తాన్లో స్థిరపడి ఆ తర్వాత లండన్ వెళ్లారు. అక్కడే పుట్టి పెరిగిన పాకిస్తాన్కు అప్పుడప్పుడు వస్తుండేది. అయితే తనకు ఉన్న మంచి గొంతుతో పాకిస్తాన్లో కొత్త సెన్సేషన్ క్రియేట్ చేద్దామనే ఆలోచనతో మాహియా సింగిల్ను విడుదల చేశారు. ఆడియో సాంగ్తో పాటు వీడియో కూడా సెన్సేషన్ క్రియేట్ చేసింది. భారత్లో కూడా పాపులర్ కావడంతో ఆ పాటను ఇమ్రాన్ హష్మీ మూవీ ఆవారా పనిలో పెట్టేశారు. ఇక మాహియా అనే ఒకే పాటతో ఆమె కోట్లు సంపాదించేసింది. పాకిస్తాన్లో వందలాది స్టేజ్ పర్ఫార్మెన్స్లు, ఇంటర్వ్యూలతో ఆమె సూపర్ పాపులర్. అయితే ఆమె స్టేజ్ మీద వయ్యారంగా డ్యాన్స్ చేస్తూ తలను కప్పుకోకుండా జనం మధ్య ఎగరడాన్ని పాకిస్తాన్ మతపిచ్చి నేతలు ఆమె మీద తీవ్రంగా విమర్శలు గుప్పించినా వెనక్కి తగ్గనే లేదు. ఎందుకంటే ఆమె ఎక్కడ కనిపించినా జనం వెంటపడి ఫోటోల కోసం హంగామా చేసేసేవారు. పాకిస్తాన్లో పాపులర్ అయిన తర్వాత బ్రిటన్లో డీజే జడ్జ్ రూల్స్తో కలిసి బీ my baby ట్రాక్ను రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఆమె పాటలనే రీమిక్స్ చేసి మరోసారి విడుదల చేసి పాపులర్ అయిపోయింది. ఇంగ్లీష్ నార్వేయన్ బ్యాండ్ బాయ్ ఎవెన్తో కలిసి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చిందామె. ఇక 2010లో తన అందానికి మంచి గుర్తింపు ఉండడంతో ఒక ఫ్యాషన్ సంస్థ ఆమెతో మోడలింగ్ కూడా చేయించింది. ఆమెకున్న క్రేజ్కి మోడల్గా కూడా సక్సెస్ అయిపోయింది అన్నీ ఖలీద్. అయితే ఇంత చేసి చదువుకున్నా కూడా ప్రపంచాన్ని చదివిన ఆమె జీవితంలో మాత్రం పెద్ద తప్పు చేసింది. పాకిస్తాన్కు చెందిన సాద్ అహ్మద్ ఖాన్ అనే వ్యాపారవేత్తను 2014లో పెళ్లి చేసుకుంది. 2 ఏళ్లు కాపురం బాగానే సాగినా పాప పుట్టిన తర్వాత విభేదాలు వచ్చేశాయి. అన్ని ఖలీద్ను తీవ్రంగా కొట్టడంతో పాటు ఆమెపై ఆంక్షలు కూడా పెట్టాడు ఖలీద్. దీంతో తన ప్రాణానికి ముప్పు ఉందని మీడియా ముందుకు వచ్చి చెప్పడంతో 2016లో విడాకులు తీసేసుకుంది. తన జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు సాంప్రదాయాలకు తలవంచడమే అంటారామె. పాకిస్తానీ సాంప్రదాయంలో ఘనంగా పెళ్లి చేసుకున్న ఆమె దేశంలోని హేమా హేమీలను ఇన్వైట్ చేసేసింది. కానీ పాకిస్తాన్లో మహిళలకు విలువ ఉండదు. ఆ విషయం తెలిసినా పాకిస్తాన్లో కెరీర్ కోసం ఆమె తలవంచేసింది. ఇప్పుడు విడాకులు తీసుకున్న తర్వాత ఆమె మరోసారి మోడలింగ్తో పాటు పాటలు పాడుతూ ప్రేక్షకులకు దగ్గరైంది. దాదాపు 20 ఏళ్ళు అవుతున్నా కూడా ఆమె పేరు ఖ్యాతి తగ్గనే లేదు. గ్లామర్ అసలే తగ్గలేదు. ఇక 20 ఏళ్ల అమ్మాయిలా కనిపించడం ఆమె అదృష్టం. గ్లామర్ను మెయింటైన్ చేస్తూ ఉర్దూ, ఇంగ్లీష్ ఆల్బమ్స్ చేస్తూ ఇటు లండన్ అటు పాకిస్తాన్లో దుమ్ము దులిపేస్తుంది. ఆమె ఇండియాలో పడి ఉంటే కనుక అన్నీ ఖలీద్ జీవితం మరోలా ఉండేది. ఈ విషయాన్ని ఆమె పరోక్షంగా అంగీకరించేసింది కూడా. నా టాలెంట్కు నేను ఇండియాలో ఉండి ఉంటే అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించే దాన్ని అని అంటూ ఉంటుంది. పెళ్లి తప్ప ఆమె జీవితంలో మరే విషాదం లేదు. అయినా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన అన్ని తన గొంతుతో పాకిస్తాన్లో ఎప్పటికీ సెన్సేషనల్ సింగరే. ఒక క్రికెటర్కు ఎంత క్రేజ్ ఉందో మోడల్ కమ్ సింగర్ అయిన అన్నీ ఖలీద్కు అంతే స్థాయిలో పాపులారిటీ ఉంది. ఇక స్టార్ మాహియా సాంగ్ అందరికీ గుర్తుండే ఉంటుంది. మరి ఒక్కసారి ఆ సాంగ్ వింటూ అన్నీ ఖలీద్ని గుర్తు చేసుకోండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.